ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. మొత్తానికి సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పైచిలుకు ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతారు. రీసెంట్ ప్రభుత్వం ఆ three thousand five hundred and fifty eight ఉద్యోగార్థులను, అంటే పాత బీఆర్ఓలను అండ్ బీఆర్ఏలను కలిపి సెలక్షన్ అంటే మళ్ళీ వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూ జాయిన్ లెటర్లు కూడా ఇవ్వడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎటువంటి తరుణంలో నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ ఎప్పటిలోగా, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కావచ్చు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఈ నోటిఫికేషన్ ఎప్పటిలో ఎప్పట్లోగా రాబోతుంది, దీనికి సంబంధించి సెలక్షన్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఈ జీపీఓ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్ కూడా మనకి అప్కమింగ్ సూన్ ఉంది. వారం పదిహేను రోజుల లోపే, అంటే చెప్పాలంటే ఒక్క మాటలో ఈ సర్పంచ్ ఎన్నికల కోడ్ మూగక ముందే ఈ నోటిఫికేషన్ అన్ని కూడా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఆ సెలక్షన్ లో కాస్త అక్కడిక్కడ ఆలస్యమైనప్పటికీ కూడా మొత్తం నోటిఫికేషన్ మాత్రం ఆగేటువంటి ఛాన్స్ లేదు. సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పైచిలుకు విఆర్ఓ పోస్టుల్లో ఇవన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే సెలక్షన్ అవుతాయి. సో విద్యా అర్హత మాత్రం మినిమం ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ విద్యా అర్హత అడిగారు. మేల్ ఫిమేల్ ఇద్దరికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక హండ్రెడ్ మార్క్స్కి ఈ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి ఆ హండ్రెడ్ మార్క్స్ ఉన్నటువంటి సిలబస్ ఏంటిది అండ్ ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, వన్ స్కిల్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తానికి ఈ హండ్రెడ్ మార్క్స్ సంబంధించి ఎగ్జామ్ సిలబస్ ఎలా ఉండబోతుంది, కొత్త వాళ్ళకి కొంచెం టెన్షన్గా ఉండొచ్చు. మొత్తానికి గ్రామ రెవెన్యూ వ్యవస్థ పైన ఎక్కువగా అడిగేటువంటి ఛాన్స్ ఉంది. అండ్ రెవెన్యూ వ్యవస్థ గురించి కావచ్చు, అండ్ ఈ పంచాయతీరాజ్ శాఖ విషయాలు కావచ్చు, వీటిపైన అదే అలాగే దీంతో పాటు జీకే పైన కూడా కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది, అడుగుతా ఉన్న ఉండడం జరిగింది. మొత్తానికి సిలబస్ ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే అందరికంటే ముందుగా మీకు ఒక మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు కాస్త సిలబస్ కావచ్చు, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మాత్రం వన్స్ చెక్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. జై.